ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులగణన చేస్తామని మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. గవర్నర్ ఆమోదంతో కేంద్ర ప్రభుత్వానికి పంపించాం. ఢిల్లీకి వెళ్లిన ప్రతి సందర్భంలోనూ ఈ విషయంపై అనేక పర్యాయాలు సీఎం, బీసీ శాఖ మంత్రి, ఇతర మంత్రులు, సంబంధిత కేంద్ర మంత్రులు, కేంద్ర అధికారులతో చర్చించారు. దానిపై కేంద్రం ఎన్నో కొర్రీలు వేసి ఆలస్యం చేస్తుంది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏమైందా? రాష్ట్రంలో ముప్పై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు జరిపింది స్థానిక సంస్థలకు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఈ స్థానికల పంచాయతీరాజ్ చట్టం ద్వారా తీసుకొచ్చి ఒక ఒక రిజర్వేషన్ రెండు పర్యాలు అదే ఉండాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఒక అది రూపొందించింది. అదేవిధంగా ముప్పై మూడు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని తగ్గించింది, ఇరవై రెండు ఇరవై ఏడు శాతానికి తగ్గించి ట్వంటీ సెవెన్ శాతానికి తగ్గించి ఎన్నికలు నిర్వహించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఈ దేశంలో ఈ సగభాగంగా ఉన్నటువంటి ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళకు సామాజిక న్యాయం జరగాలని, వాళ్ళకు అన్ని రంగాలలో అన్యాయం జరుగుతూ ఉన్నది కాబట్టి వాళ్ళకు రాజకీయంగా వాళ్ళను ఎదిగించాలనేటువంటి ఉద్దేశం, వాళ్ళకు చైతన్యం తీసుకురావాలనేటువంటి ఉద్దేశం, వాళ్ళకి అవకాశాలు రాజకీయంగా అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఏదైతే ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు ఆ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన వెంబడే దానికి సంబంధించిన సాధ్య సాధ్యాలను పరిశీలించి ఈరోజు రేపు రాబోయే ఎన్నికలలో, పంచాయతీరాజ్ ఎన్నికలలో నలభై రెండు శాతంతో బీసీలకు బీసీల రాజ్యం రాబోతూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తూ, మిత్రులారా, ఒకటే కాదు, ఏదైతే చాలా సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ మాదిగల ఉద్యమం మీ అందరికీ తెలుసు. ఎస్సీ వర్గీకరణ చేయాలి, ప్రతి కుటుంబానికి అంటే ప్రతి క్యాస్ట్కు ఎన్ని యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి ఎస్సీలలో. ఈ యాభై తొమ్మిది ఉపకులాలకు కూడా ఈ రిజర్వేషన్ ఫలాలు అందాలి కాబట్టి ఆ రకంగా ఈ అందాలనే దీన్ని ఏబిసిడి చేయాలి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో పెద్ద చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమం నడిచినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది త్యాగాలు ప్రాణాలు పోయినా కూడా ఏ ప్రభుత్వం స్పందించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఈరోజు ఏబిసిడి వర్గీకరణ చేసి సామాజిక న్యాయం కోసం పనిచేస్తున్నటువంటి, పాటుపడుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా సమాజంలో సగభాగం ఉన్నటువంటి బీసీలకు సామాజికంగా రాజకీయంగా న్యాయం కావాలనే ఉద్దేశంతో కేవలం ఎన్నికల రిజర్వేషన్స్, రాజకీయంగా రిజర్వేషన్స్ ద్వారానే ఇది సాధ్యమని చెప్పి భావించి కోసం ఈరోజు బీసీలకు రాజ్యాధికారం కోసం నలభై రెండు శాతం అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఈ యొక్క ఈ యొక్క నిర్ణయాన్ని ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను ఆమోదిస్తూ హర్ష హర్షం వ్యక్తం చేస్తూ ఈ నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మీ అందరికీ.